ఎప్పుడు లేదు ఇంత విచ్చలవిడితనం.
రానిచ్చేవాళ్ళు కాదు సార్. మన మేము అపోజిషన్ అప్పుడు నలుగురు కూడా రానిచ్చేవాళ్ళు కాదు కదా. వంద మంది వెళ్తుంది ఏం చేయట్లేదు.
పబ్లిక్ ఏమన్నారు, వెయ్యి మందికి ప్రొటెక్షన్ ఇచ్చారు, పదివేల మంది వెళ్తే పోలీసులు ఏమైంది, ఎందుకు చేయలేదు? ఇష్యూల్లో ఎమ్మటే యాక్షన్ తీసుకోకపోతే కనుక చాలా బ్యాడ్ వెళ్ళిపోతుంది.
నిన్నటిదాకా పేర్ని నాని మొన్న పినిపే విశ్వరూప్, ఇంకోటి అవుతాడు, ఇంకోటి
అవును, ఏమన్నారంటే వాళ్ళు హీరోలు రా మగాళ్ళు రానే కాడికి
కూడా ఉన్నాయి. కరెక్టే, మీరు చెప్పినవి కరెక్టే. మొత్తం కూడా ప్రక్షాళన చేస్తాం. మేము రోజు దీని మీద డిస్కస్ చేస్తాం. రోజు ఒక గంట సేపు మేము డిస్కషన్ ఉంటుంది.
రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అటు ఉప ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు, మరి యువ నాయకుడు నారా లోకేష్ గారు, మరి అందరం కూడా ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులు, ప్రజాప్రతినిధులు ఒక బాధ్యతాయుతమైనటువంటి పరిపాలన ఈ రాష్ట్రంలో అందించడానికి సంవత్సర కాలంగా అహర్నిశలు కష్టపడి ఇవాళ గాడి తప్పినటువంటి పరిపాలనని గాడిలో పెట్టడం, సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు అమలు చేయటం, ఇవాళ ప్రజల్లో చాలా ఆనందంగా ప్రజలందరూ కూడా ఉన్నారు. కానీ ఈ రాష్ట్రంలో ఆనంద ఆనందంగా లేనటువంటి ఒకే ఒక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఆ జగన్మోహన్ రెడ్డికి ప్రజలు చల్లగా ఉంటే ఆయన కడుపు మంట, కళ్ళలో నిప్పులు పోసుకుంటున్నాడు. ఆ కళ్ళలో నిప్పులు పోసుకుని వైఎస్ఆర్ పార్టీని నాయకులకి అచ్చోసిన ఆంబోతుల్లాగా తయారు చేసి అచ్చేసి పంపిస్తున్నాడు అందరినీ రోడ్ల మీదకి. ఈ రోడ్డు మీదకి వచ్చినటువంటి ఆంబోతులు చూస్తాం కదా, రోడ్ల మీద ఏ రకంగా పిచ్చి పిచ్చిగా తిరుగుతూ ఉంటాయి, కుమ్మాలని ఎవడోడు కుమ్మాలని చేస్తుంటే తన్నులు తింటూ ఉంటాయి. ఇవాళ అదే పరిస్థితి వైఎస్ఆర్ పార్టీ నాయకులు అందరూ కూడా చేస్తూ ఉన్నారు. అచ్చోసిన ఆంబోతులు వీళ్ళంతా. ఇవాళ ప్రజలు అనుకుంటున్నారు, నేను అంటాం కాదు, ప్రజలు అంటున్నారు అచ్చోసిన ఆంబోతులు ఆగా తయారయ్యారు వైఎస్ఆర్ పార్టీ నాయకులు అని. చూసాం ఇవాళ కొంతమంది నాయకులు వైఎస్ఆర్ పార్టీలో అందరినీ అనగానే కొంతమంది నాయకులు మళ్ళీ బరి తెగించి తల్లికి తండ్రికి అమ్మకి కూడెట్టని నాయకులు వీళ్ళంతా. మా చిన్నతనం నుంచి తెలుసు, ఇక్కడ బందర్లో ఒక ఆయన ఉన్నాడు సన్నాసి, తండ్రి తోలేశాడు. ఇవాళ ఉన్నటువంటి ఇంట్లో వాళ్ళు ఆయన మాట పట్టించుకు ఆయన అదుపు చేసుకోలేడు. వాడు ఒక గంజాయి బ్యాచ్. ఎలక్షన్స్ ముందు చూసాం. ఆ కొ- ఆ కొడుకుని అందలం ఎక్కించాలని అక్రమ సంపాదన. నేను అడుగుతా ఉన్నా, ఇవాళ ఇదే పేర్ని నాని గారిని అడుగుతా ఉన్నా, నా గురించి మాట్లాడుతున్నాను కాబట్టి. మేము నేను పుట్టకముందు, నేను కాదు మా తాత ముత్తాతల నుంచే ఇవాళ మేమేదో అవినీతి చేస్తున్నాను అది ఇదని మాట్లాడుతూ ఉన్నాడు. మా తాత ముత్తాతల నుంచే మాకు ఇన్కమ్ ట్యాక్స్ ఎస్ఎస్సి మా తాత మా తాత మన ఒక్క ఆంధ్ర రాష్ట్రంలో కాదు, చుట్టుపక్కల రాష్ట్రాల్లో కూడా వెళ్ళి రైస్ మిల్లో ఆ మిషనరీ ఇక్కడి నుంచి వర్కర్స్ని తీసుకెళ్ళి వర్క్ చేయించారు. మా నాన్నగారు ఇక్కడ ఒక ఇండస్ట్రీ పెట్టి వాళ్ళందరికీ కూడా ఎంప్లాయ్మెంట్, కొన్ని వందల మందికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చారు. వాళ్ళు తయారయ్యి వాళ్ళు యూనిట్లు పెట్టుకుని వాళ్ళు వందల మందికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చినటువంటి మా తండ్రి గారు. వాళ్ళు సంపాదించినటువంటి కష్టార్జితంతో సంపాదించినటువంటి ఆస్తులు తప్ప మేము ఎక్కడ కూడా అవినీతి చేసినటువంటి సందర్భాలు లేవు. అవన్నీ కూడా చెప్తా, మీరు మాట్లాడిన ప్రతి దానికి నేను సమాధానం చెప్తా. ఇవాళ నువ్వు మాట్లాడుతూ ఉన్నావు, ఇసుక దోచేస్తాను తోటల వల్లూరు అయ్యి అంటున్నావు. నేను ప్రమాణం చేసి చెప్తా, ఇసుకలో ఎక్కడా నాకు సంబంధం లేదని ప్రమాణం చేసి చెప్పడం నేను సిద్ధంగా ఉన్నా. నువ్వు ప్రమాణం చేయగలవా? నువ్వు రేషన్ బళ్ళల్లో ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి, మీరు కొడాలి నాని కలిసి సివిల్ సప్లైస్ మినిస్టర్గా కొడాలి నాని, ఆయన ఒక నిశాని. నువ్వు ఆ రోజున ట్రాన్స్పోర్ట్ మినిస్టర్గా రేషన్ ఏదైతే రేషన్ వెహికల్స్కి సంబంధించి వాళ్ళందరూ అమాయకుల్ని వాళ్ళ పేరు మీద లోన్లు తీసుకుని ఒక్కొక్క వెహికల్కి ఇంత కమిషన్ కొట్టుకుని కోట్లాది వందల కోట్ల రూపాయలు దోచింది వాస్తవం కదా, దాని మీద ప్రమాణం చేయగలరా? ఇవాళ నా రాముడు గురించి నువ్వు మాట్లాడావు, అదే రాముడు ముందు ప్రమాణం చేయడానికి నేను సిద్ధంగా ఉన్నా, నువ్వు ఉన్నావా? రా రా. చౌకబారు మాటలు మాట్లాడి ఇవాళ విలువలేనటువంటి నాయకులు తయారయ్యారు మీరు. చీకొట్టారు మీకు. చీకొట్టి నువ్వు పోటీ చేస్తే ఓడిపోతావని భయం వేసి నీ కొడుకుని చీకొట్టి నువ్వు పోటీ చేస్తే ఓడిపోతావని భయం వేసి నీ కొడుకుని పెట్టి ఆ కొడుకు అడ్డదారులో గెలిపించడానికి దొంగ పట్టాలు, అక్రమంగా గోడౌన్ నిర్మించి నీకు ఇన్కమ్ ట్యాక్స్ ఎస్ఎస్సిని కూడా కాదని చెప్పి రెండు వేల నాలుగులో చెప్పి ఇన్ని సంవత్సరాలు నువ్వు ఏ వ్యాపారం చేయకుండా ఇన్ని వందల కోట్ల రూపాయలకి నీ ఆస్తులు సంపాదించుకుని గోడౌన్లు కట్టుకుని ఆ గోడౌన్లో ఎనిమిది వేల బస్తాలు దోచేస్తే ఇవాళ దాని మీద ఎంక్వైరీకి వెళ్తే నువ్వే చెప్పావు స్టాక్ తగ్గింది, మేము డబ్బులు కడతాం. ఎక్కడో కూడా మీరు ఇచ్చినటువంటి మీ అగ్రిమెంట్స్లో ఉన్నాయి, గోడౌన్స్లో స్టాక్స్లో డిఫరెన్స్ వస్తే మీరు తీసుకునే క్రిమినల్ యాక్షన్స్కి మేము బాధ్యులం అవుతామని చెప్పి మీ భార్య గారు సంతకం పెట్టింది వాస్తవమా కాదా? నేనేమైనా పెట్టించానా కేసు? అది దొంగ పట్టాలది సృష్టించింది వాస్తవం కదా? ఎంఆర్ఓ ఆఫీస్లో ఆ రోజున పట్టాలు కట్టలు కట్టలు ఉంటే ఆ రోజున కలెక్టర్ గారు, జేసీ గారు, గీతాంజలి శర్మ గారు ఆ రోజు అక్కడికి రావడం జరిగింది. మా తండ్రి గారు కొన్నారు, నేను పుట్టలా అప్పటికి. ఎలాంటి మనస్తత్వాలు అంటే కులాల మధ్యన చిచ్చు పెడుతున్నారు, మతాల మధ్యన చిచ్చు పెడుతున్నారు. చివరికి ఎంత దిగజారారంటే చివరికి కుటుంబ కుటుంబాల్లో కూడా తగాదాలు పెడతకు దిగారు వీళ్ళు. మా నాన్నగారు వీలునామా ప్రకారం మేము పంచుకున్నాం. మా నాన్నగారు ఇచ్చినటువంటి వీలునామా ప్రకారం ఆస్తులు పంపకాలు చేసుకుని దాని ప్రకారం వాళ్ళకి వెళ్ళాల్సిన వాటాలు వాళ్ళు తీసుకున్నారు, నాకు రావాల్సిన వాటాలు తీసుకున్నారు. అందరూ సమా సమానంగానే జరిగింది. ఎక్కడా కూడా ఒక్క ఒక్క ఇంచు కాదు. ఆయన్ని అడిగాను నేను, అన్నయ్యని అడిగాను, మేము న్యాయబద్ధంగా చేసుకుంటే నువ్వు దాని మీద కామెంట్ చేస్తున్నావు. అది కూడా నేను రేపు లీగల్గా వెళ్ళబోతున్నా ఆ విషయం మీద. అంటే మా కుటుంబాల మధ్యన తగాదా పెడతావు నువ్వు. నువ్వే కదా, నువ్వు ఒక పెద్ద మనిషిగా ఉండి ఆ రోజున నీకు కలుస్తుంది తీసుకో అని చెప్పి రెండు వేల పదహారులో రిజిస్ట్రేషన్ చేసి డబ్బులు రెండు వేల తొమ్మిదిలో మీరు ఇప్పించారు, రెండు వేల పదహారులో రిజిస్ట్రేషన్ చేయించారు, రూపాయికి మూడు రూపాయలు కట్టించారు మాతో. నాకు వద్దు అదని చెప్పిన బతిలాడి తీసుకోమని చెప్పి చెప్పి మీరు ఇవాళ లంకిశెట్టి వాళ్ళ స్థలం నేను కొట్టేశానని మాట్లాడుతూ ఉన్నారు. ఇంతకంటే నీచం ఇంకోటి ఉంటుందా? అదే కాదు, ఇవాళ కాంక్రీట్ అంట, కాంక్రీట్ తింటున్నానంట నేను. ఇవాళ ఈ చుట్టుపక్కల ఎక్కడా కూడా నీలాంటి దుర్మార్గుడు కార్యక్రమాల వల్ల రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో రెడీమిక్స్ ప్లాంట్లు చాలా ఉన్నాయి మన చుట్టుపక్కల. నీలాంటి దుర్మార్గుడు వల్ల ఎవడన్నా తెల్ల చొక్కా వేసుకుంటే భరించలేవు నువ్వు. రియల్ ఎస్టేట్ పెట్టుకునే స్థలాలకి ఇళ్ళ స్థ ఇల్లు కట్టుకోవడానికి వాళ్ళకి ప్లాన్లు ఇచ్చేవాళ్ళు కాదు, భయపెట్టేవాళ్ళు. ఈ దరిదాపుల్లో ఎక్కడా కూడా రెడీమిక్స్ ప్లాంట్ లేకపోతే డబ్బులు కట్టి మెగా నుంచి కాంక్రీట్ తెస్తే కాంక్రీట్ నేను తిన్నానని మాట్లాడతాను. అసలు నువ్వు మనిషివేనా?
అసలు వీళ్ళ వీళ్ళ యొక్క దుర్మార్గాలు ఒకసారి చూడండి. దేవుణ్ణి కూడా చివరికి రామాలయం ఇవాళ తా మా తాత ముత్తాతల నుంచి అక్కడ కళ్యాణం చేసేవాళ్ళు, ఎంతోమంది ఆ గుడి కట్టాలని ప్రయత్నం చేశారు. ఇవాళ మేము ఒక కమిటీగా ఏర్పాటయ్యి అక్కడ దేవాలయం నిర్మాణం చేసుకుంటే దాని మీద నువ్వు కామెంట్ చేస్తావు. ఐస్ ఫ్యాక్టరీ రాజారత్నపురం, నువ్వు కూడా పుట్టుండవేమో రాజారత్నపురం, ఆనాడు ఉన్నటువంటి కలెక్టర్ గారు అక్కడ ఫ్లాట్లు మా వాళ్ళు తీసుకుని మా నాన్నగారు తాతగారు అక్కడ రైస్ మిల్ మిషనరీ తయారు చేసేవాళ్ళు. అందులో రైస్ మిల్ ఉండేది. అక్కడ చుట్టూ చెరువులు అయిపోతే రైస్ మిల్ నడవట్లేదని చెప్పి ఐస్ ప్లాంట్ కింద కన్వర్ట్ చేసుకుని ఇవాళ ఆ ఐస్ ప్లాంట్ రన్ చేసుకుంటామంటే మా అన్న కొడుకులే రన్ చేస్తుంటే అదేదో నేను అక్కడ పొలాలు కొనేసి ఎకరాలు ఎకరాలు కొనేసాను, దాంట్లో ఐస్ ప్లాంట్ కట్టానని చెప్పి మాట్లాడుతున్నామంటే ఒకసారి ఆలోచించాలి. మనమందరూ కూడా ఆలోచించాల్సినటువంటి సమయం. వీళ్ళు మతి స్థిమితం చెడిపోయి ఏదో ఒకటి బురద చల్లాలి, ఏదో ఒకటి చేయాలి, ఇలాంటి ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచనలు ఉన్నటువంటి వ్యక్తులు. నా కుటుంబ సభ్యుల గురించి మాట్లాడితే మటుకి నాలుక చీరుతాను ఎవరైనా సరే. ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడు. ఇంటికి వస్తే మర్యాద ఇస్తాం, ఇంటికి వస్తే భోజనం పెడతాం, ఒక కాఫీ ఇస్తాం, అది కూడా తప్పేనా? దానికి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నాం. ఒళ్ళు దగ్గర పెట్టుకో. నా కొడుకు అతని ఇంజనీరింగ్ చదువుకుని మచిలీపట్నంలో ఒక ఇండస్ట్రీ పెట్టుకుని పది మందికి ఎంప్లాయ్మెంట్ కల్పించడానికి తను ప్రయత్నం చేస్తూ ఉంటే ఇవాళ వాళ్ళని రాజకీయాల గురించి మాట్లాడతావా? నీకులాగా గంజాయి వ్యాపారం నేను నా కొడుకుని పంపలా, నీకులాగా అచ్చోసిన ఆంబోలాగా రోడ్ల మీద వదిలేలా. పిచ్చి పిచ్చి వాగుడు వాగితే తాట తీస్తాం, గుర్తుపెట్టుకోండి. ప్రతి ఒక్కరికి చెప్తా ఉన్నా, ఒక మర్యాద ఇస్తే మర్యాదగా ఉంటాం, మర్యాద తప్పితే ఇవాళ ఆ రోజున నువ్వు చేసినటువంటి దుర్మార్గం వల్ల నీ భార్య పేరు పెడితే నేను ఆ రోజున ముఖ్యమంత్రి గారితో ఇవాళ మా వచ్చింది కాబట్టి, సమయం వచ్చింది కాబట్టి చెప్తా ఉన్నా. ఇదంతా చేసింది పేర్ని నాని, ఆ అమాయకురాల భార్య. ఆ అమ్మాయికి ఏం తెలియదు, మొత్తం దోపిడీ చేసిందంతా పేర్ని నాని అని చెప్పి మేము డిస్కస్ చేసుకోవడం జరిగింది. అలా గౌరవిస్తాం, మహిళలంటే గౌరవిస్తాం. మీరు ఇంత నీచానికి దిగుతారా? రాజకీయాల కోసం రోడ్డు మీదకి ఆడవాళ్ళని తీసుకొచ్చే నీచాతి సంస్కృతి నిజంగా సిగ్గు అనిపిస్తూ ఉంది ఇట్లాంటి మనుషులు మాట్లాడుతున్నారు మాటలు.
ఇవాళ మేము ప్రతిదానికి రూపాయి రూపాయికి అకౌంట్ ఉంది, బ్యాంక్ లోన్లు ఉన్నాయి, రైస్ మిల్ మేము వాళ్ళు కట్టుకుంది కాదు, ప్రతి రూపాయికి లెక్క ఉంది. మేము ఏది చేసినా లోన్ తీసుకునే చేసుకుంటున్నాం. దీనికి అవినీతి అని చెప్పి తప్పుడు మాటలు మాట్లాడితే పద్ధతిగా ఉండదని కూడా హెచ్చరిస్తా ఉన్నా. ఇవాళ చంద్రబాబు నాయుడు గారి గురించి నువ్వు మాట్లాడతావా? ఆయన వయసు గురించి నువ్వు మాట్లాడతావా? సిగ్గు అనిపించట్లా? పారిపోయావు, గోడూరికి పారిపోయావే ఆ కేసులో, బియ్యం కేసులో అడ్రస్ లేకుండా పోయారే తండ్రి కొడుకులు ఇద్దరు, మొత్తం ఊరు ఇల్లంతా సర్దేసుకుని వెళ్ళిపోయారే. ఏదో పోటుగాళ్ళలాగా వచ్చి ఇప్పుడు మాట్లాడుతున్నావు. గుడివాడలో గుద్దుతున్నారని చెప్పి ఇంట్లో పడుకుని నన్ను హౌస్ అరెస్ట్ చేశారని చెప్పి సిగ్గు లేకుండా సిగ్గు సిగ్గుమాలినటువంటి మాటలు మాట్లాడుతున్నావే. అసలు బాబు గారి గురించి అసలు మాట్లాడటానికి మీకు అర్హత ఉందా? వయసు గురించి మాట్లాడుతూ ఉన్నావు. ఇవాళ ఇరవై పద్దెనిమిది గంటలు కష్టపడతా ఉన్నారు ఇవాళ ఈ వయసులో కూడా ఈ రాష్ట్రం కోసం కష్టపడతా ఉన్నారు. నీ బీపీ షుగర్లు వేసుకుని ముసుగుదాన్ని పడుకునే రకం నువ్వు, అది అందరికీ తెలుసు. ఇంటికి వస్తే సమస్యల కోసం వస్తే తలుపులు వేసుకుని గళ్ళెట్టుకు పడుకున్న రోజులు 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 పడిగాపులు పడ్డారా? అవన్నీ మాకు తెలీదా? తెలీదా? బందర్లో ప్రజలు తెలీదా? అందరికీ తెలుసు. ఇవాళ అచ్చోసిన ఆంబోతులాగా తయారయ్యి ఆ అమ్మాయి గురించి బీసీ కార్డు ఉపయోగించాలని చెప్పి ఏంటి నీచ సంస్కృతి? మీరు కాదా ఆ అమ్మాయిని దుట్టా రామచంద్రరావు కూతుర్ని పెట్టడానికి మీరు ఆ రోజున జడ్పీ చైర్మన్గా కొడాలి నాని, నువ్వు, జోగి రమేష్ గారు, ఈ నాయకులందరూ జగన్మోహన్ రెడ్డి దగ్గర ఒత్తిడి చేయలేదా? మిమ్మల్ని మీ మీద నమ్మకం లేక బందరు వచ్చినా ఓడగొడతారు, పెడనైనా ఓడగొడతారని చెప్పి గుడ్లవల్లేరులో పెట్టి గెలిపి గెలిచి ఆ అమ్మాయికి జడ్పీ చైర్మన్ అయితే ఇవాళ మీ మీ స్వయంగా నాకు వాళ్ళ మామగారే వచ్చి చెప్పారు. మేము అతను బ్రాందీ షాపులో ఉన్నాడు, బందర్లో షాప్ వస్తే అతనికి షాప్ పెట్టుకుంటాక ఇబ్బంది పెడితే చాలా రకాలు, ఒక మూడు నాలుగు చోట్ల పెడితే వాళ్ళకి పర్మిషన్ లేకుండా చేస్తే చివరికి తెలిసిన వ్యక్తిని పట్టుకుని ఎక్కడో ఒక షాప్ పెట్టుకుంటే అది కూడా నడవకుండా చేయడానికి ప్రయత్నం చేశారు. మీరు కాదా దుర్మార్గులు? ఇప్పుడు మీ ఇప్పుడేమో అమ్మాయిని బీసీ గౌడ రాష్ట్రం అంతా చేయండి అని చెప్పి రెచ్చగొట్టే కార్యక్రమాలు చేయటం.
నిజంగా ఇది ఇట్లాంటి వ్యక్తులు అసలు అసలు రాజకీయాలు కాదు, అసలు మనుగడ సాగించకూడదు. వీళ్ళు పనికిరారు. వీళ్ళు మీరు పనికిరారనే యాభై వేల ఓట్లతో ఓడగొట్టారు మిమ్మల్ని బందర్ నియోజకవర్గంలో. నూట యాభై ఒక్క సీట్ల నుంచి పదకొండు సీట్లకు దిగజార్చారు మిమ్మల్ని. ఇదే సంస్కృతి మీరు కొనసాగితే ఇదే సంస్కృతి మీరు కొనసాగితే zero, Y S R party care of zero. ఎందుకంటే ఏమీ ఉండదు. ఇవాళ మేము ప్రజలకు ఇచ్చినటువంటి మనం ప్రశాంత్ రెడ్డి చిన్న చూసాం పాప, ఆవిడ ఆవిడ గురించి కూడా మాట్లాడదు. ఆవిడ ఏదో నాకు మూటలు ఇస్తుందంట, దానికోసం ఆవిడకి ఆవిడ మహాతల్లి అయిందని చెప్పి మాట్లాడుతున్నారు. నేను ఆంధ్ర రాష్ట్రంలో పుట్టిన ప్రతి ఆడబిడ్డ నాకు తల్లే, ఆంధ్ర రాష్ట్రంలో పుట్టిన ప్రతి ఆడపిల్ల నాకు చెల్లె. పిచ్చి పిచ్చి వాగుడు ఆడవాళ్ళ విషయంలో మాట్లాడితే తాట తీస్తాం. ఇవాళ ఏదో మేము కాకపోతే ప్రజాస్వామ్యబద్ధంగా మేము ప్రజలకి జవాబుదారులుగా ఉండాలి కాబట్టి మీరు రోడ్ల మీద తిరుగుతున్నారు, అది గుర్తుపెట్టుకోండి. మాకు చేతకాక కాదు, మేము చావ చచ్చి కాదు, కానీ మాకు కొన్ని విలువలు ఉన్నాయి. నువ్వు అక్రమంగా కేసు కట్టినా మౌనంగా ఉన్నా, అక్రమంగా నా మీద ఇంటి మీదకి అనేక సార్లు పోలీసులు పంపించిన మౌనంగా మదనపడ్డాం లోపల. కేవలం నువ్వు చేసినటువంటి కార్యక్రమాల వల్ల మా మామయ్యను పోగొట్టుకున్నాం. కానీ ఏ రోజు నేను మాట్లాడలే. అక్రమంగా పెడుతున్నటువంటి కేసులకి, నా మీద పెడుతున్నటువంటి కేసులకి కృంగిపోయి ఆయన చనిపోవడం జరిగింది. మేము ఎక్కడ కూడా మీకులాగా నీచాతి నీచంగా మాట్లాడం. ఆయన పట్టుకుని నువ్వు ఎన్ని మాట్లాడినావో నాకు తెలుసు. కష్టపడి ఆయన కూడా చిన్నప్పటి నుంచి కష్టపడి మాతో పాటు మేమందరం కలిసి కష్టపడి పైకి వచ్చిన వాళ్ళం, ఆకలి బాధలు తెలిసిన వాళ్ళం, అర్ధరాత్రి నిద్ర లేకుండా పనిచేయించి వ్యవస్థలు నడిపిన వాళ్ళం. నువ్వు మా గురించి మాట్లాడతావా? ఇవాళ మీరు దోచుకుని ఎంతెంత దోచుకున్నా, ఇసుకలో నువ్వు దోచుకోలేదా, పామర్లో దోచుకోలేదా, ఇవన్నీ తెలీదా? కొడాలి నాని మీరంతా కలిసి ఏ రంగంగా దోచుకున్నారో మాకు తెలీదా? రాష్ట్ర ప్రజలకు తెలీదా? ఇవాళ నేను చూపిస్తా, మొత్తం చిట్టా ఉంది. బినామీ ఆస్తులు మీ తల్లి, మీ అత్తగారి పేరు మీద, మీ భార్య గారి పేరు మీద రెండు వేల నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు లిస్ట్ ఉంది. అవన్నీ కూడా ఎంక్వైరీ జరుగుతున్నాయి. అయిపోయిందిలే, నేనేదో మాట్లాడేస్తాను, నన్ను అరెస్ట్ చేస్తే నాకు సింపతి వస్తుందనో. అవినీతి చేసిన వాడిని ఎవరూ హర్షించరు.
ఇవాళ మీరు చేసే ప్రతిదీ నోట్ అవుతుంది, కౌంట్ అవుతుంది, ప్రతిదానికి మూల్యం చెల్లించుకోవాలి. ఇవాళ చంద్రబాబు నాయుడు గారిని అసెంబ్లీలో మీరు అవమానపరిచినటువంటి విధానానికి ఒకడికి రొంగెలిసిపోయింది, ఇంకోడేమో అదేంటి ఏమంటారు దాన్ని జాకెట్ వేసి తిరుగుతున్నాడు, అదేలే బ్యాకెటో జెల్టో దాన్ని ఏమంటారు నాకు తెలియదు కానీ అది వేసి తిరుగుతున్నాడు. ఇప్పుడు నెక్స్ట్ ఇటు గోసేట్టు తిరుగుతుంది. ఇట్లాగే మాట్లాడితే ప్రజలు ఆల్రెడీ పైన చొక్కా ప్యాంటు ఊడదీశారు. చూసారు కదా మొన్న ఎలక్షన్స్లో నైంటీ ఫోర్ పర్సెంట్ మ్యాండేట్ ఇచ్చారు. నైంటీ ఫోర్ పర్సెంట్ మ్యాండేట్ వాళ్ళ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మాకు ఇచ్చారు. అలా మేమేం విర్రవేగట్లేదే. మేము మేము తలుసుకుంటే వచ్చిన తొలి రోజే మీరు జై జైల్లో ఉండేవాళ్ళు. అలా మేము చేయలేదే. నువ్వు బియ్యం కేసు వచ్చినా న్యాయంగా విచారణ చేయమన్నా, లేదంటే తెల్లారే నేను తీసుకెళ్ళి లోన్ వేసేవాళ్ళే, ఇళ్ల పట్టాలది లేదా, ఇవన్నీ మేమేమి వాంటెడ్గా మేము చేసినవి కాదు కదా, నువ్వు చేసిన తప్పిదాలే. ఇవాళ అక్రమాస్తుల కేసులు ఖచ్చితంగా ఈ మీ చేసినటువంటి దుర్మార్గాలు, మీరు చేసినటువంటి అరాచకాలు మొత్తం బయటకు వస్తాయి. మచిలీపట్నంలో ఉన్న ఎలక్షన్స్లో మరి ఆ గౌడ సోదరులు మీరు కొట్టలేదా పోతేపల్లిలో? అప్పుడు బీసీ కదా వాళ్ళు. సుల్తానగర్లో బ్యానర్ చింపేసి వాళ్ళ మీద అక్రమ కేసులు పెట్టించింది వాళ్ళు బీసీలు కాదా? నువ్వు బీసీల గురించి మాట్లాడుతున్నావు అంటే నిజంగా ఇది చెప్తున్నా, ఇది కులాలకి, మతాలకి, ప్రాంతాలకి, చివరికి కుటుంబాల్లో కూడా పెట్టడానికి జగన్మోహన్ రెడ్డి ఆ కుటుంబం చూశారు కదా, ఆ కుటుంబం ఏంది, గొడ్డలిపోటు, తర్వాత గుండెపోటు, చెల్లొచ్చి పట్టుకుంది కాబట్టి మళ్ళీ గొడ్డలపోటు వచ్చింది. ఆ గొడ్డలపోటు అరెస్ట్ కాకుండా చూసుకున్నాడు. ఆ సంస్కృతి, ఆ విష సంస్కృతి, వాళ్ళ యొక్క విధానాలు ఇవాళ ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి ఆలోచన విధానమే ఇవాళ మన దరిద్ర ఈ రాష్ట్రానికి పట్టినటువంటి ఒక దరిద్రం అని చెప్పి చెప్పొచ్చు. డెఫినెట్గా మేము ప్రజల పక్షాన ఉంటాం, ప్రతి ప్రతి దానికి మేము జవాబుదారీగా ఉంటాం. పామర్లోనేమో అది పల్నాడులో కారుతో తొక్కించారు ఎవరైనా
నిజంగా.
సింగయ్యని, సింగయ్యని కారుతో తొక్కిచ్చేసి చంపేశారు, దళితుడైనటువంటి సింగయ్యని.
తర్వాత ఏం చేశారు మళ్ళీ రప్ప రప్ప సినిమా డైలాగ్ అంటాడు జగన్మోహన్ రెడ్డి. రప్ప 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 సినిమా డైలాగ్లో చెప్తే తప్పు అనేవాడిని సైకో అంటారా? అది అంటాం తప్పురా బాబు అన్నవాడిని సైకో అంటారా? అట్లాగే రప్ప రప్ప కాదు కన్ను కొట్టి వేసేయమని చెప్పేవాడు సైకో అంటారా? తెల్లారెళ్ళి పలకరించాలి సార్, రాత్రి వేసేయాలంటే పొద్దున్న వెళ్ళి పలకరించేవాడిని సైకో అంటారా? సైకో అంటే ఏంటి అయ్యా పేర్ని నాని గారు సమాధానం చెప్పండి. సైకో అంటే ఎవరు అంటే రాత్రి చంపేసి పొద్దున్న వెళ్ళి పలకరిస్తే నీకు తెలుసు, మా మీ నటన మాకు తెలుసు, మీ నటన పొద్దున్నే వెళ్ళి ఆ శ్మశానంలో పడుకోవటాలు అన్నీ మాకు తెలుసు, మీరు చేసినటువంటి రప్ప రప్పలు అన్నీ తెలుసు అందరికి. వాళ్ళ సైకో అంటారా? లేకపోతే నేను ఆ మాట అనలేదు, నేను అంటే రాత్రి కాదు పగలే వేసేయమంటానని చెప్పి మాట్లాడింది వాస్తవం కదా, వాణ్ణి సైకో అంటారు. మళ్ళీ వచ్చి లేదు లేదు నేను ఆ మాట అనలేదు అసలు, అనవసరంగా దీన్ని ఇచ్చేస్తున్నారని చెప్పి మాట్లాడండి. ఇంకేమంటారు? వయసు వచ్చింది, కొద్దిగా ఇంగిత జ్ఞానం తెలుసుకోండి. వయసు వస్తే సరిపోదు, వయసు వచ్చినా దానికి తగ్గట్టుగా మాట్లాడాలి, పెద్దరికంగా ఉండాలి. ఇవాళ మీరు ఒక పెద్ద పిచ్చోడు, బందరు పిచ్చోడు అని చెప్తూ ఉంటాడు, బందరు పిచ్చోడు బందరు పిచ్చోడు ఆయన చెప్తూ ఉంటాడు. ఈ బందరికే కాదు ఈ రాష్ట్రానికే పెద్ద పిచ్చోడు పేర్ని నాని.
కాదు సార్, ఈ నా గత నాలుగైదు రోజులుగా ఆయన కొన్ని
కావాల్సింది ఏంటి? అరెస్ట్ కావాలి, బెయిల్ తెచ్చుకోవాలి, అంటే సింపతి కోసం.
అంటే అతను మాట్లాడేది యాక్చువల్గా అది సెక్షన్ బలు అయ్యే కదా, దానికి సంబంధించిన కదా రెచ్చగొట్టే వ్యాఖ్యలు ఎన్ని చేస్తున్నా కానీ మీరు చూడకపోతుంది.
అంటే రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తారు. ఇప్పుడు ఎలా ఉందంటే చట్టాల్లో ఉన్నటువంటి లొసుగులను తీసుకుని వీళ్ళు బెయిల్ తెచ్చుకుని ఇచ్చేయాలని చూస్తున్నారు. ప్రజలే ఇవాళ చూశారు కదా, ఇప్పుడు మా మీద పెట్టారు, అక్రమ కేసులు పెట్టారు, మమ్మల్ని అందరూ అరెస్ట్ చేశారు. నేను యాభై నాలుగు రోజుల పాటు రాజమండ్రి జైల్లో ఉన్నా. చంద్రబాబు నాయుడు గారు యాభై మూడు రోజుల పాటు రాజమండ్రి జైల్లో ఉన్నారు. నూట యాభై ఒక్క స్థానాల నుంచి పదకొండు స్థానాలకు దిగజార్చేశారు ప్రజలు. ఇవాళ వాళ్ళ ఉద్దేశం ఏంటంటే ఏదో రకంగా అరెస్ట్ అయిపోవాలి కావాలని చెప్పి ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నారు. డెఫినెట్గా దీనికి చట్టపరంగా చేయాల్సినటువంటి అన్ని కార్యక్రమాలు జరుగుతాయి. ఎవరెవరు ఎన్ని మాట్లాడుతూ ఉన్నారో అవన్నీ కూడా కౌంట్ అవుతాయి. డెఫినెట్గా దీని మీద చాలా స్ట్రిక్ట్గా వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంది. ఇంత విచ్చలవిడితనం గతంలో ఎప్పుడు కూడా ఏ రాజకీయ పార్టీలో కూడా ఇట్లాంటి విచ్చలవిడితనం ఎక్కడ ఇది చూసి ఉండం. ఇలాంటి వ్యక్తులను మటుకి డెఫినెట్గా, ఎందుకంటే మేము చాలా అదుపు చేస్తున్నాం, మా వాళ్ళందరూ కూడా మేము కంట్రోల్ చేస్తున్నాం. ఏమీ లేని గుడివాడలో చూశారు కదా, ఎంత దాన్ని ఒక ఇచ్చేయాలని చూశారు. ఇవాళ మేము అలాంటి సంస్కృతి మా పార్టీకి లేదు, అక్రమంగా కేసులు పెట్టడం కూడా మాకు లేదు. కానీ వాళ్ళు మాట్లాడే మాటలకి డెఫినెట్గా చట్టపరంగా ఎలాంటి కార్యక్రమాలు అన్నీ జరుగుతాయి.
సార్, నిన్న వైసీపీ వాళ్ళు
తప్పు చేసి ప్రభుత్వం మీద నిందేస్తున్నారు కదా సార్. ఇప్పుడు మొన్నటిదాకా పేర్ని మొన్న పినిపే విశ్వరూపు అట్లా ఒక్కొక్కరు ఒక్కొక్కరు పెరిగిపోతా గవర్నమెంట్ మీద నెగిటివ్ వచ్చేస్తుంది కదా, ఇదేం చేయట్లేదు.
అదే చెప్తున్నప్పుడు అసలు ఆ నాయకుడే ఆ నాయకుడే ఒక సైకో, జగన్మోహన్ రెడ్డి ఒక పెద్ద సైకో. సైకో కాబట్టే ఇవాళ ఆనాడు తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద దాడి చేస్తే చంద్రబాబు నాయుడు గారి ఇంటికి మీదకి వెళ్తే వాడి వాళ్ళకి మంత్రి పదవి ఇస్తారు. అక్కడ మాచర్లో చూసాం, అక్కడ తెలుగుదేశం నాయకులు వెళ్తే వాళ్ళ కార్లు పగలగొడితే అతను మున్సిపల్ చైర్మన్ ఇస్తాడు. అంటే సైకో కాకపోతే ఏమనాలి వాళ్ళని? ఇలాంటి విష సంస్కృతి తప్పు చేసిన వాళ్ళని తప్పు అని చెప్పి చెప్పాల్సిన అవసరం ఉందిగా. నాయకుడిగా అతనికి బాధ్యత లేదా? ప్రశాంత్ రెడ్డి గారిని పట్టుకుని అంత దుర్మార్గంగా మాట్లాడినటువంటి మాటలకి నాయకుడిగా అతనికి బాధ్యత లేదా? ఆడబిడ్డలను గౌరవించాలని. అసలు తల్లికి చెల్లికే గౌరవించలేనాడు ఇంకా ఇంకా ఏ ఆడబిడ్డకి గౌరవిస్తాడని. కానీ నిజంగా ఇది ఇలాంటి ఒక విపత్కరమైనటువంటి పరిస్థితి రాష్ట్రంలో ఇట్లాంటి దుర్మార్గమైనటువంటి రాజకీయం ఎప్పుడూ లేదు. దీన్ని ఖచ్చితంగా మనం అందరం కలిసి దీన్ని అంతమొందించాలి. అందుకనే నూట యాభై నుంచి పదకొండు దిగజార్చారు, రేపు జీరో. అయితే మేము కూడా చట్టపరంగా చేయాల్సినటువంటి అన్ని అంశాలను పరిశీలిస్తున్నాం, డెఫినెట్గా యాక్షన్ తీసుకుంటాం. అంటే నీరు లేక కాదు, నీరుంది, దాని ప్రకారం ఎంత అయితే వందలాలో అంత రీడింగ్ వదులుతున్నారు. కాకపోతే అందరూ ఎట్ ఏ టైం ఇవాళ ఇదివరకులాగా ఒక పక్కేమో వర్షాలు లేవు, ఒక పక్కేమో అందరూ కూడా ఎదలేస్తున్నారు. ఇదివరకులాగా దున్ని నాట్లు వేసేవాళ్ళు ఎవరు లేరు, ఎవరు కూడా ఆకుమళ్ళీ ఇట్లా డైరెక్ట్గా దున్నేసి ఎదజల్లుతున్నారు. కాబట్టి అందరికీ ఒకేసారి రిక్వైర్మెంట్ వచ్చింది. దానితోడు వాతావరణం కూడా వర్షాలు లేని కారణంగా ఉంది. మొత్తం వాటర్ అయితే ఫుల్గా ఉంది. పట్టిసీమ నుంచి కూడా వాటర్ వదిలేరు. ఇదే పట్టిసీమ అవసరం లేదు దండగా అన్నటువంటి వ్యక్తులు ఇవాళ ఆ పట్టిసీమ వల్లే ఇవాళ పంటలు పండించుకుంటాం. ఇవాళ వాటర్ ఉంది, ఫుల్గా ఉంది. మేము దానికోసమే అవసరమైతే వంతులు కూడా పెట్టి, ఎందుకంటే కాలువ సైజు మనం పెంచలేం కాబట్టి ఆ వచ్చే వాటర్ అదే వస్తుంది కాబట్టి నేను ఈ గారిని ఎస్సీ గారిని వీళ్ళతో కూడా మాట్లాడటం జరిగింది. అవసరమైతే వంతుల వారీగా ఇచ్చి అందరికీ నీళ్ళు అందేలాగా కార్యక్రమం చేస్తాం. మొత్తం డైవర్షన్ ఇప్పుడు అంతా కూడా ట్రాక్లో నడుస్తుంది. ఎవరి మీద ఎంక్వైరీలు ఉన్నాయి, ఆ కేసులు నడుస్తున్నాయి. ఇప్పుడు లిక్కర్ కేసు ఉంది. లిక్కర్ కేసు ఇవాళ అతిపెద్ద కేసు, బోఫర్స్ కేసులు ఇవన్నీ మనం చిన్నప్పుడు వినేవాళ్ళం, వందల కోట్లేది. ఇది వేల కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి అవినీతి బో ఇది లిక్కర్ కేసు. ఎక్కడ కదిపితే దుబాయ్లో కనపడుతుంది ఇవాళ. వీళ్ళ వీళ్ళ వాటిని ఏమంటారు కానీ వాళ్ళ యొక్క స్టాక్ పాయింట్స్, స్టాక్ పాయింట్స్ అంటారు, మరి ఏమంటారు, అవన్నీ కూడా అక్కడ తేలుతాను వెళ్ళి. అంటే వీళ్ళ అవినీతి కార్యక్రమాలు దాంట్లో లింక్ అయిన వాళ్ళు అందరూ కూడా బయటకు వస్తున్నారు కాబట్టి ఇవాళ వీళ్ళు డైవర్షన్ కోసం ఇటు రాష్ట్రంలో ప్రజలు సంతోషంగా ఉన్నారు, ఒక పక్క చూస్తేనేమో అభివృద్ధి బాగా జరుగుతుంది, ఇవాళ వాళ్ళ స్కామ్లన్నీ బయటకు వస్తున్నాయి. ఇవన్నీ కూడా చూసిన తర్వాత ఇవన్నీ డైవర్ట్ చేయడం కోసం ఇలాంటివి చేస్తున్నారు. డెఫినెట్గా అధికారులు తప్పు చేసిన వాళ్ళు ఎవరు కూడా ఉపేక్షించే సమస్య లేదు. దశల వారీగా జరుగుతాయి, అందరి మీద జరుగుతాయి.
Audio Jungle.